Welcome to my channel. చూడండి, ఈరోజు చికెన్ కర్రీ చేయబోతున్నాను. చికెన్ కర్రీ కోసమని ముందే ఆనియన్స్ ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. చికెన్ కర్రీ చికెన్ కర్రీతో పాటు ఎగ్ egg fry కూడా చేస్తున్నాను. దానికోసమని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాస్, ఆనియన్స్, మిర్చి అన్నీ రెడీగా ఉన్నాయి. స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇలా పెట్టేసుకొని ఆనియన్స్, మిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం బాగా వేగిన తర్వాత eggs పగలగొట్టేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. eggs పగలగొట్టి వేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత లాస్ట్లో అవుట్ఫిట్ చూడండి ఎలా వస్తుందో. రెడీ అయిపోయింది egg curry తినడానికి. చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది egg curry, egg fry, not curry, sorry, egg fry సూపర్గా ఉంటుంది. Thank you. Like, share, subscribe friends.